సో ప్రవీణ్ గారు, సో మీరు చాలా అష్యూరెన్స్ అయితే ఇస్తున్నారు మన వాళ్ళకైతేనే, రండి మా దానికి అని చెప్పేసి. బట్ మన దాంట్లో ప్యాకేజ్ ఎలా ఉంటుంది, ఎలా సంపాదించుకోవచ్చు ఏంటి, అండ్ దీంట్లో ఏమన్నా మనకి లాస్ అనేది ఉంటుందా?
మేడం, ఇది నేను చెప్పాను కదా కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అని. ఇక్కడ ఆల్రెడీ అన్న ప్రయత్నం చేస్తే పోయేది ఏం లేదు. వస్తే తిరిగి మనకి సక్సెస్ అయినా వస్తుంది, లేకపోతే ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది. ఇక్కడ పెట్టుబడి అయితే పెట్టేదైతే ఏమీ లేదు. సో ఈ కెరియర్ పరంగా మాట్లాడాలంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ కంపెనీ ఒకటి మంచి కెరియర్ ప్లాన్ చేసింది. సో మినిమం ఒక 1 ఇయర్ మనతో జర్నీ చేయగలిగితే, మినిమం ప్యాకేజ్ 1 ఇయర్ గురించి మనం మాట్లాడుకుంటే ప్యాకేజ్ గురించి 1 ఇయర్ కనుక మనం జర్నీ చేయగలిగితే యావరేజ్గా 30% ఎఫర్ట్ పెట్టగలిగినా కానీ 20 to 30%, pass mark 35 below pass mark also effort పెట్టగలిగితే 20 lakhs plus income అనేది జనరేట్ చేసుకోవచ్చు.
ఇయర్కి?
ఇయర్లీ.
ఇయర్లీ 20 lakhs వరకు generate.
20 lakhs Minimum. మన ఇయర్ గురించి మాట్లాడుకుంటే ఒక ఇయర్ మొత్తంలో ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయి నువ్వు ఒక 20-30% ఎఫర్ట్ పెట్టగలిగినా కానీ మినిమం నీకు 20 lakhs plus package అయితే మ్యాండేటరీ.
ఓకే.
అది కూడా అకౌంటే నీకు టీడీఎస్ కట్టే ఎవ్రీథింగ్ కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఓకే, సో ఈ బిజినెస్ అనే మాట మాట్లాడితే బిజినెస్ ఏది కూడా ఒకటి రోజులో జరిగేది కాదు మేడం.
ఓకే. అవును.
ఏ బిజినెస్ చూసుకున్నా ఏ రంగంలో అయినా కానీ, ఈవెన్ సాఫ్ట్వేర్ అయినా ఏదైనా కానీ మినిమం 3 to 6 months 1 year అయినా ఎఫర్ట్ పెట్టాలి.
అవును.
అది కూడా కమిట్మెంట్గా, కన్సిస్టెన్సీగా, కంటిన్యూగా వర్కౌట్ చేయగలిగితేనే ఏ రంగంలో అయినా కానీ సక్సెస్ వస్తుంది.
అవును.
అది లేకుండా ఆఫ్ ఆఫ్ చేసుకుంటూ వెళ్తే ఎక్కడ కూడా రాదు. అది
హాఫ్ ఆఫ్ ఏంటి, చాలా వరకు కొలాప్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే బిజినెస్లోని ఇలా పెట్టగానే అలా మాకు లాభాలు వచ్చేయాలని చెప్పేసి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళే కొంతకాలం వరకు బిజినెస్ చేసి ఆపేస్తూ ఉంటారండి. వాళ్ళే లాసెస్లోకి వెళ్తూ ఉంటారనమాట. సో అదే ఐడియా చెప్తున్నారు ప్రవీణ్ గారు.
ఎస్ మేడం, అదే అంటున్నా కదా మేడం, నాకంటూ ఒక చాయిస్ ఇస్తే, ఒక ఛాన్స్ వస్తే నా టాలెంట్ ఏందో నేనేందో నిరూపించుకుంటా అనే వాళ్ళకి the best platform. 102% ఒక కమిట్మెంట్గా రండి, ఒక గోల్ పెట్టుకుని రండి, కన్సిస్టెన్సీగా వర్క్ చేయండి. ఓకే, కంటిన్యూటీ ఉంటే మాత్రం ఏ బిజినెస్ అయినా సక్సెస్. ఈ బిజినెస్లో నేను చెప్పాను కదా, ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు, ఎవ్రీథింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, మన జాబ్ నుంచి అయితే పెట్టేది లేదు. Okay, so minimum 30% effort పెట్టినా నేను 50% 100% నేను 1 మంత్ లోపల పెట్టినా అంటే 1 మంత్ లోపల నీకు 20 lakhs వస్తుంది.
okay. ఓకే.
30% 1 ఇయర్ మొత్తంలో నువ్వు తిరిగినా కానీ 30% ఎఫర్ట్ పెట్టగలిగినా కానీ సక్సెస్ సేల్స్ చేయగలిగినా కానీ నీకు మినిమం 20 లక్షల ప్యాకేజ్ వస్తుంది. సో 20 లక్షల ప్యాకేజ్ ఒక సాఫ్ట్వేర్లా రావాలంటే 15 years experience అయి ఉండాలి, ఆయనకి మంచి టాలెంటెడ్ అయ్యి ఉంటేనే వస్తుంది.
అవును. అవును.
సో నీకు ఇక్కడ ఫ్రీగా ఫ్రీ టైంలో నువ్వు ఫ్రీలాన్సింగ్గా ఏం లేకుండా కష్టపడకుండా నువ్వు వర్కౌట్ చేయగలుగుతున్నావు. సో మంచి ఇన్కమే కదా మేడం. మన గోల్స్ డ్రీమ్స్ని ఈజీగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు.
అవును.
సో దీనికి నేను ఆల్రెడీ చెప్పాను, హౌస్ వైఫ్ అయినా ఎవరైనా కానీ చేసుకోవచ్చు.
సో మరి ఈ ట్రైనింగ్ అనేది ఎక్కడిస్తారు సార్? ఆల్రెడీ మనం అనుకుంటున్నట్టుగానే ఇన్ కేస్ మీ ఆఫీస్ వరకు రాలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్లో ఏమైనా ట్రైనింగ్ ఛాన్సెస్ ఉన్నాయా?
యాక్చువల్గా ఏంటంటే మేడం, ఇవాళ రేపు ఆన్లైన్లో చాలా మోసాలు అవన్నీ చేస్తున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. నేనేం చెప్తా అంటే వీళ్ళందరికీ కూడా కాల్ నెంబర్ కాల్ చేయండి, ఆఫీస్కి రండి, వినండి, చూడండి. ఎందుకంటే ఫిజికల్గా చూడండి, చెయ్యండి, అసలు ఏంటనేది తెలియదు. ఓకే, సో డబ్బులు ఊరికే రావు, కష్టపడింది అయితే రావు. సో ఇక్కడ ఏంటంటే అవకాశం ఉంది, అన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనం వచ్చి చూసి ట్రైనింగ్ తీసుకుంటే కానీ మనకి వర్కౌట్ కాదు. ఆ తర్వాత నువ్వు ఇంటి దగ్గర నుంచి అయినా చేసుకోవచ్చు, ఎలా చేయాలి, డిజిటల్గా చేయాలి అనేది నీకు అప్పుడు ఐడియా వస్తుంది. కానీ ఆఫీస్ చూడకుండా మేము ఆఫీస్ చూడము, మేము ఆన్లైన్లో అనేది ఇది ఎవరికి నమ్మద్దు అనండి. ఓకేనా? ఆన్లైన్లో మోసాలు చాలా జరుగుతున్నాయి. సో అందుకే మేము ఏమని చెప్తామంటే ఆఫీస్కి రండి, చూడండి, మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకోండి, అన్నీ పర్ఫెక్ట్ ఉంటేనే బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి.
సో రిజిస్ట్రేషన్ ఫీజ్ కూడా ఉండదు మన దగ్గర.
ఏది లేదు మేడం. ఓన్లీ మీకు గోల్ ఉందా, మీరు కమిట్మెంట్గా ఇస్తారా, కంటిన్యూ వర్క్ చేయగలుగుతారా, కన్సిస్టెన్సీగా ఉండగలిగితే మాత్రం సక్సెస్ రేట్ అయితే 102%.
సో ఇన్ కేస్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అంతా ఓకే అంటే జెన్యూన్ అని వాళ్ళు కూడా నమ్ముతారు ఆఫీస్కి వచ్చినట్టయితే.
యా
ఎందుకంటే మీరు ఆల్రెడీ చెప్పినట్టుగా చాలామంది ఆన్లైన్లో చూసి మోసపోతున్నారండి.
యా
సో రండి, ఆఫీస్కి విజిట్ చేస్తే కనుక మీకు అర్థమవుతుంది ఏంటి అని చెప్పేసి, దాన్ని బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. సో అలా వచ్చిన తర్వాత ట్రైనింగ్ పీరియడ్ కూడా మనం ఎన్ని డేస్ ఉంటుంది వాళ్ళకి?
యాక్చువల్గా మనము వచ్చిన తర్వాత మనం మాట్లాడుతాం, డిస్కషన్ చేస్తాం. ఓకేనా? ట్రైనింగ్ అనేది కొంతమంది మార్కెటింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు విత్ ఇన్ 1 వీక్ లోపల సెట్ అయిపోతారు మేడం.
ఓ,
ఒక 2 వీక్స్ 3 వీక్స్ లోపల ప్రోడక్ట్ గురించి ఐడియా తెలియాలంతే.
ప్రోడక్ట్ గురించి
సేల్స్ అనే దాంట్లో ప్రోడక్ట్ గురించి, కంపెనీ గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి కొంతమందికి 3 మంత్స్ పడుతుంది. నాకు ఈ బిజినెస్ రావడానికి 3 మంత్స్ పట్టింది మేడం.
3 మంత్స్.
<laughs> 3 మంత్స్ నేను సార్ వాళ్ళతో జర్నీ చేసిన, వాళ్ళతో సండే సండే వెళ్ళిన, తిరిగిన, అసలు సేల్స్ ఎలా చేస్తుండ్రు, ఎలా ప్రాజెక్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది వాళ్ళు ఏమంటే తిరిగిన.
ఓకే.
ఓకే, మనకు నీడ్ ఉంది. ఓకే, మనకు నీడ్ ఉన్నది కాబట్టి మనం తిరగాలి.
అవును.
మనం ఇక్కడ రమ్మంటుంది ఎవరి కోసం? నా కోసం కాదు, మీకోసం రండి, మీ గోల్స్ కోసం రండి. మీరు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ కావాలంటే రండి, మీకు సెకండ్ ఇన్కమ్ కావాలంటే రండి, సక్సెస్ కావాలనుకుంటే రండి. ఎందుకంటే నేను ఆల్రెడీ సక్సెస్ అయితేనే ఉన్నా. చూడండి, నేను ఆల్రెడీ వీక్లీ 2 days holidays వస్తాయి మేడం సాఫ్ట్వేర్.
అవును,
2 రోజులు ఏం చేయలేము, ఒక రోజు చాలు.
చాలు.
ఇంకో రోజు ఇప్పుడున్న ఏజ్లోనే మనం ఎర్న్ చేసుకోవాలి మనీ.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో ఇప్పుడు కష్టపడండి. ఓకే, సో లీగల్గా, అది కూడా మనం అబద్ధాలు చేసి ఏం చేయాలి, లీగల్గా ఎథికల్గా ప్రాపర్గా డబ్బులు సంపాదించుకునే మంచి అవకాశం కాబట్టి మీరు అందరు రండి, చూడండి, కాల్ చేసి ఆఫీస్కి వచ్చి మీరు అన్ని డీటెయిల్స్ తీసుకొని రిటైర్ ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కానీ రావచ్చు, చూడవచ్చు, చేయొచ్చు.
కంపల్సరీ వస్తారండి మన వాళ్ళందరూ కూడా.
ఓకే,
అండ్ what about development అండి? హైదరాబాద్లో మన రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది? ఎక్కడ పెట్టచ్చు అంటారు?
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మేడం ఇప్పుడు కరెక్ట్ టైం మేడం హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి. ఓకే, ఇప్పుడు కనుక మిస్ అయిపోతే హైదరాబాద్ మార్కెట్లో జంప్ అయిపోతాయి ప్రైసెస్.
ఓకే.
సో ఇప్పుడు రైట్ టైం హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఏ ప్లేస్ కరెక్ట్ ప్లేస్ అంటే హైదరాబాద్లో సౌత్ ఫేస్ అంటే బెంగళూరు హైవే వైపు the number 1 growth corridor అన్నట్టు. ఓకే, సో ఎందుకు బెంగళూరు హైవే ఇటు సౌత్, హైదరాబాద్ సౌత్ అంటే ఎందుకు అటువైపు ఎక్కువ అంటే మీకు తెలుసు, 10-15 years back hitech city వచ్చినప్పుడు మీరు మన మురళీమోహన్ గారు గజం 750 రూపాయలు అమ్మిండ్రు.
ఓహో!
ఆయన ఎన్నోసార్లు వీడియోలో కూడా చెప్పారు, గజం 750 రూపాయలు అమ్మింది, ఇలా 4 లక్షల రూపాయలు. బ్రహ్మాజీ గారు ఒక వీడియోలో ఒక సినిమా షూట్లో క్లిప్ ఉంటుంది చూడండి, ఆ క్లిప్లో అయిపోయింది, కూకట్పల్లిలో ఎక్కడ ఉంటారు, కూకట్పల్లి జనాలు ఉంటారా, గజం 10,000 అమ్మితే నేనే 10,000 ఇస్తాను 15 years back.
15 years back.
ఇవాళ 3,03,000 గజం ఉన్నది 3 lakhs నిన్న కాక మొన్న పేపర్. ఓకే, మళ్ళీ మన పృథ్వీ గారు శంషాబాద్లో గజం 100 రూపాయలు ఇక అప్పట్లో ఆయన ఏది 10-15 ఎయిర్పోర్ట్ ముందు, ఇవాళ అది 2 లక్షల రూపాయలు గజం. చిరంజీవి గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, కోకాపేటలో 20,000కి ఎకరం దొరికేది ఇవాళ 100 కోట్ల రూపాయలు అయింది. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని డబ్బులు పెరుగుతున్నాయి అనేది లైవ్లో మీకు తెలిసిపోతుంది. ఓకే, మన వాళ్ళందరూ అంటారు మా తాత కొనలేదు, మా నాన్న కొనలేదు అని ముచ్చట చెప్తారు. సో మన తాతలకి మన నాన్నల తప్పు కాదు మేడం, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. రియాలిటీ ఏంటంటే భూమి మీద పెడితే ఇంత పెరుగుతుంది వాళ్ళకి తెలియలేదు, ఎందుకంటే అప్పట్లో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనకి ఏంది 80-90 కిడ్స్కి వాళ్ళు హైటెక్ సిటీ ఉన్నప్పుడు చూసిర్రు, రేట్లు చూసిర్రు, ఇవాళ పెరిగిన రేటు చూసిర్రు. అంటే ఫైనల్గా ఏం అర్థమవుతుంది, మన దగ్గర డబ్బులుంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 ఏళ్ళకైనా కానీ అది పెరిగి పెద్దగా కొన్ని కోట్లు అవుతుంది అనే విషయం క్లియర్గా మనకి ప్రూఫ్తో సహా వచ్చింది.
ఓకే,
సో హైదరాబాద్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతే మాత్రం కుదరదు మేడం. ఇంకొక విషయం చెప్పాలంటే హైదరాబాద్ అనేది మెట్రోపాలిటన్ సిటీ మేడం. మన ఇండియా మొత్తం మెట్రోపాలిటన్ సిటీలో చూస్తే ఎన్ని అంటే బెంగళూరు, ఢిల్లీ, ముంబై ఇవన్నీ చూసినా కానీ అక్కడంతా కూడా ల్యాండ్ స్క్వీజ్ అయిపోయింది, స్క్వేర్ ఫీట్లకు వెళ్ళిపోయింది, ప్రైజెస్ ఫుల్ హెవీ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్లో ఒక్కటే ప్రైజెస్ తక్కువ ఉంది. హైదరాబాద్ కంపేర్ టు ఈ అన్ని మెట్రోపాలిటన్ చూస్తే హైదరాబాద్ వెదర్ అయినా పర్ఫెక్ట్, వాటర్ ఉన్నది, పవర్ ఉన్నది. సో అన్ని విధాలుగా హైదరాబాద్ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా కంపేర్ చేస్తుంటే ఇదే తక్కువ ఉంది,
అందరూ ఉండొచ్చు, అందరూ ఉండేలాగా ఉంటుంది,
కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉన్నది. సో ఇది right time madam. Okay, Hyderabad ఎన్ని చెక్ బాక్స్ చేసుకున్నా కంపేర్ చేసుకున్నా కానీ ఇప్పుడు ఢిల్లీలో పొల్యూషన్ ప్రాబ్లం, ముంబైలో వాటర్ వర్షం వస్తుంటే వాటర్ ప్రాబ్లం, ఓకే, హైదరాబాద్ బెంగళూరులో వాటర్ క్రైసిస్ నడుస్తుంది. సో హైదరాబాద్ అన్ని విధిగా ఫీజిబుల్గా ఉన్నది, అన్నిటికీ పర్ఫెక్ట్ ఉన్నది. సో ఇప్పుడు హైదరాబాద్ అనేది మొన్న రీసెంట్గా లాస్ట్ 10 days back ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ CEO ఇదే మాట్లాడిండు.
ఓకే,
సో హైదరాబాద్ ఇప్పుడున్న 10 years development ఒకటి, ఇప్పుడు జరగబోయే 10 years 10x growth జరగబోతుంది. ఓకే, ఎందుకంటే అలా చెప్పి CEO రియల్గా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పి ఆయన ప్రాజెక్ట్ ఓపెనింగ్ రోజే 1000 కోట్ల టర్న్ ఓవర్ జరిగింది. వన్ డేలో 1000 crores turn over with construction company అంటే మీరు అర్థం చేసుకోండి హైదరాబాద్ మార్కెట్ ఎంత స్పీడ్ ఉందో. అయితే ఈ హైదరాబాద్ మార్కెట్లో ఏంటంటే ఇటు ముంబై వాళ్ళు వచ్చి పెడతారు, గుజరాత్ వాళ్ళు వచ్చి పెడతారు, సెలబ్రిటీస్ పెడతారు, కోహ్లీ పెడుతుండు, ధోని పెడుతుండు, వీళ్ళందరూ కూడా వాళ్ళ బిజినెస్ అంతా ఇక్కడ పెడతారు. ఓకే, కేరళ వాళ్ళు వచ్చి పెడతారు, తమిళ వాళ్ళు వచ్చి పెడతారు, కోలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ప్రతి ఒక్కరు హైదరాబాద్ ఇన్వెస్ట్ చేస్తారు మేడం.
నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో మీరు చూడండి, హైదరాబాద్లో ఒక 10 హై రైజ్ 50 అంతస్తులు, 60 అంతస్తులు, 70 అంతస్తులు బిల్డింగ్లు, ట్రంప్ టవర్స్, ఇవన్నీ అండర్ కన్స్ట్రక్షన్లో అవుతున్నాయి, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొక 5 నుంచి 10 5 స్టార్ హోటల్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇవి నేను చెప్పింది కాదు, మీకు చాట్ జీపీటీ ఉంది, గూగుల్ ఉన్నది, మీరు గూగుల్లో కొట్టినా కానీ చెప్తుంది. ఓకేనా? ప్రెస్టేజ్ వాళ్ళు వచ్చారు, గోద్రేజ్ వాళ్ళు వచ్చారు, బ్రిగేడ్ ఉంది, మన మైహోమ్ వాళ్ళు, అరవిందో వాళ్ళు, అందరూ కూడా బిల్డింగ్లు కడుతున్నారు, హై రైజ్ బిల్డింగ్ అంతా కూడా. సో హైదరాబాద్ మార్కెట్ చాలా స్పీడ్గా రన్ అవుతుంది మేడం. ఇది ప్రజలు ఏంటంటే, మన వీళ్ళు ఏంటంటే డౌన్ ఉంది కొనట్లేరు అనుకుంటారు, కానీ ఎవరు కొనంది 3 లక్షల రూపాయలు ఎట్లా పోతుంది, ఎవరు కొనంది 1000 కోట్లు ఎట్లా టర్న్ ఓవర్ అవుతుంది?
అవును.
సో హైదరాబాద్ మార్కెట్ అయితే ఆపేది ఎవరి వల్ల కాదు మేడం. ఇప్పుడు నెక్స్ట్ 10 ఇయర్స్ మాత్రం 10x growth మాత్రం స్పీడ్గా జంప్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు కనుక ఇన్వెస్ట్ చేయకుండా ఇప్పుడు వీళ్ళందరూ కూడా అవుటర్ రింగ్ రోడ్లో ఉన్న వీళ్ళందరూ బిల్డింగ్ వాళ్ళందరూ కూడా వచ్చిన ప్రాఫిట్లన్నీ మళ్ళీ రాజధానిలోనే కొంటారు, హైదరాబాద్లోనే కొంటారు.
ఓకే.
సో నెక్స్ట్ 5 ఇయర్స్ లోపల ల్యాండ్ అంతా అయిపోతుంది హైదరాబాద్లో, మనకు ఉండడానికి ఉండదు,
కొనాలనుకున్న ఇంకా అప్పటికి ఉండవు,
రేట్లు పెరిగిపోయి ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలో చెప్పొద్దు నాకు తెలియదు కదా మేడం. మాది తెలంగాణ. తెలంగాణ టైంలో కొట్లాడే టైంలో, తెలంగాణ టైంలో మేము అందరం ధర్నాలు చేసినాం. మా ఫ్రెండ్స్ అందరం కూడా, మా ఫాదర్స్ వాళ్ళు కూడా ఆర్టీసీలో అందరూ కూడా ధర్నాలు చేసినాం. కొట్లాడి కొట్లాడి అందరం తెలంగాణ తెలంగాణ తెచ్చుకున్నాం. ఓకే, అప్పుడు తెలంగాణ టైంలో. సో అప్పుడు మేమందరం ధర్నాలు చేసి అన్నీ తిరిగేది. సో తెలంగాణ తెచ్చుకున్నాం, అయిపోయింది. తెలంగాణ ప్రజలందరూ ఏంటంటే రియల్గా ల్యాండ్ రేట్లు పెరిగినాయి తెలంగాణలో. ఒకప్పుడు 5,000 ఉన్నది ఊర్లలో 10,000 అయింది, 20,000 రేట్లు పెరిగిపోయినాయి. ఓకే, సో పెరగలేదని నిజంగానే పెరిగినాయి. బట్ తెలంగాణ వాళ్ళు ఏంటంటే ఎంతసేపటికి ఊర్లోనే ఉండాలి, ఇంటి వెనకాలనే ఉండాలి, ఆ చుట్టుపక్కల ఉండాలని ఆలోచిస్తారు. కానీ మరి కష్టపడి మనం తెలంగాణ తెచ్చుకున్నాం, తెలంగాణ రాజధానిలా మెట్రోపాలిటన్ సిటీలా, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలా మనకంటూ ఒక 150-200 గజాలు కొనుక్కోవాలి మన పిల్లల భవిష్యత్తు కని మాత్రం ఆలోచించట్లేరు.
ఎందుకు ఆలోచించట్లేదు అంటారు? మరి ధర్నాలు చేశారు కదా, చెప్పండి మీరే.
అదే అంటున్నారు మేడం, వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఎంతసేపటికి మా మామ అయినా కానీ సూర్యాపేట ఉంటాడు, అయినా కానీ ఆయన కూడా ఏదే చెప్తాడు, మామ మన మనోడికి ఎక్కడ చదువుతుండంటే హైదరాబాద్ చదువుతాడు, కోచింగ్ ఎడ పోతుండు అంటే హైదరాబాద్ పోతుండు, ఉద్యోగం ఎడ చేస్తుంటే హైదరాబాద్ పోతుండు, ఏమన్నా జాబు హెల్త్ ప్రాబ్లం వస్తే ఎక్కడ పోవాలి, హైదరాబాద్ రావాలి, మరి ఇన్వెస్ట్మెంట్ ఏడ చేస్తున్నావు అంటే ఊళ్ళోనే చేస్తుండు,
<laughs> అన్ని హైదరాబాద్
రాజధానిలో. నే అన్న నువ్వు కొట్లాడి దుకాణం బంద్ చేసి ఫైటింగ్ చేసి తెలంగాణ తెచ్చుకున్నావు, తెలంగాణ రాజధానిలో Telangana HMD Hyderabad metro development authority కింద రెరా అప్రూవ్డ్లా నీకంటూ ఒక ప్లాట్, చిన్న ప్లాట్ నీకు లేకపోతే ఎట్లా?
మరి ఇంత పోట్లాడి ఇంత ధర్నాలు చేసి తెలంగాణని సాధించుకున్నారు, సో ఇక్కడ లేకపోతే ఎలాగా? కరెక్టే కదా,
ప్రైస్ ఎక్కువ ఉన్నదేమో
అని భయం ఉంది. బట్ తర్వాత మీరు కొనుక్కోవాలనుకుంటే ల్యాండ్లు కూడా ఉండవు అండ్ ప్రైస్ అయితే 10 టైమ్స్ ఎక్కువ కూడా అయిపోతాయి అని చెప్పేసి అంటున్నారు ప్రవీణ్ గారు.
అయితే మీకు విషయం, ఇప్పుడు డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో మేడం, ఇప్పుడు కరీంనగర్, వరంగల్, మన సూర్యాపేట, ఈ ఖమ్మం ఏరియాలో ప్రైస్ పోలిస్తే ఇప్పుడు ప్రైస్ మన దగ్గర చాలా తక్కువ ఉంది.
15,000 20,000 రూపాయలు గజం దొరుకుతుంది మేడం. ఇదే 15-20 వేల రూపాయలకి కరీంనగర్లో కొనుక్కున్నాడు అనుకోండి, కరీంనగర్ ఆయన ఏమంటాడంటే 20,000 కొంతనే మొన్న కూడా పెరిగిపోయింది, 20,000 40,000 అవుతుందని ఎట్లా నమ్ముతున్నాము? ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్లా, మరి ఒక రాజధానిలా, ఒక మెట్రోపాలిటన్ సిటీలా 15,000ది 1,00,000 రూపాయలు ఎందుకు కాదు, డబల్ ఎందుకు కాదు?
అంతే కదా.
ఎందుకంటే ఇప్పుడు ముంబై అయినా, కేరళ అయినా, గుజరాత్ అయినా, బెంగళూరు అయినా పోయి కరీంనగర్లో అయితే కొనుక్కోడు. ఆయన ఎక్కడ కొంటాడు? హైదరాబాద్.
హైదరాబాద్లోనే.
హైదరాబాద్ మార్కెట్ ఏంది? International market. అప్పుడు డిమాండ్ ఎక్కడ ఉంటుంది? హైదరాబాద్లో ఉంటుంది. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండదా? ఉండదు. సో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ మన రాజధానిలో, మన మెట్రోపాలిటన్ సిటీలో, రెరా అప్రూవ్డ్లా, హెచ్ఎండిఏ కింద, హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ కింద లోను అన్నీ ఉన్నాయి. సేమ్ ప్రైస్కి నీకు 15-20 వేలకు దొరుకుతుంది. ఇవాళ ఏ మూలకు కొన్నా కానీ రేపు పొద్దున్న నీ బిడ్డల భవిష్యత్తుకి మాత్రం బంగారు భవిష్యత్తు ఇస్తాం. మన కేసీఆర్ సార్ ఎన్నోసార్లు చెప్పిండు, తెలంగాణ చాలా డెవలప్ చేస్తుంది, బంగారు తెలంగాణ చేస్తుంది. మన రేవంత్ రెడ్డి సార్ కూడా ఆల్రెడీ ఆయన రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్, ఆయన కూడా చాలా కష్టపడుతూ చాలా చెప్తూనే ఉంటారు. తెలంగాణకి ఎన్నో కంపెనీలు తెస్తున్నాం, ఎన్నో కంపెనీలు తెస్తున్నాం, మన తెలంగాణ బిడ్డలకే మనము ఉద్యోగాలు ఇస్తున్నాం, ఇద్దామని తీసుకొస్తున్నాం. మరి వాళ్ళందరూ కష్టపడి తెలంగాణకి కంపెనీలు తెస్తున్నారు, ఉద్యోగాలు తెస్తున్నారు. మరి తెలంగాణ రాజధానిలా నీకు హెచ్ఎండిఏ పరిధి కింద, హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ కింద నీకు ఒక జాగ లేకపోతే ఎట్లా?
అదే కదా.
రేపు పొద్దున నీ పిల్లోడే అడుగుతాడు పెద్దగా అయినాక, అరే నేను కొట్లాడినరా తెలంగాణ కోసం, మన తెలంగాణ మనకి ల్యాండ్.
అదే కదా. మరి ఇందాక కూడా అనుకున్నాం మనం, ఏంటంటే మన తాతలు కొనలేదు అది ఇది అని మనం అంటున్నాం, మరి మన పిల్లలకి మనమన్నా కొనాలి కదా.
అదే కదా, అది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో రాజధానిలో నీకు ఒక ప్లాట్, ఒక 150-200 గజాల ప్లాట్ లేకపోతే నువ్వు సాధించి తెలంగాణ, సంపాదించి తెచ్చుకున్న తెలంగాణలో నువ్వు ఎందుకు ఇంత డెవలప్ అవుతున్న తెలంగాణలో? ఆల్రెడీ మన సార్లు కూడా చెప్పారు, పెద్దగా తెలంగాణ డెవలప్ చేస్తారు, మెట్రో వస్తుంది, NH 44, 8 lines to 10 lines NH 44 madam. ఇప్పుడు అది అతిపెద్ద నేషనల్ హైవే, అది బెంగళూరు హైవే. ఆ హైవే ఇటు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అటు బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రెండు ఎయిర్పోర్ట్ మధ్యలో ఉన్న ల్యాండ్. అటు పోతే పోలేపల్లి సెజ్, దివిటిపల్లి, ఇటు పోతే ఫార్మా సిటీ, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ, ఇటు పోతే చందనవెల్లి సెజ్, సీతారాంపూర్ సెజ్, ఇన్ని సెజ్జులు ఉన్నాయి, లైవ్లో కంపెనీలు ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు మెట్రో ఎక్స్టెన్షన్ అవుతుంది, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, ఇంత డెవలప్మెంట్ అవుతుంది, ఇన్ని కంపెనీలు వస్తున్నాయి. సో ఎక్కడ కంపెనీలు ఉంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును.
ఎక్కడ రాజధానిలో ఇన్వెస్ట్ చేసే ప్రాఫిట్, రాజధానిలో వచ్చే ప్రాఫిట్, ఇన్కమ్, దానికి వచ్చే డిమాండ్ కంపేర్ చేసి డెవలప్ డిస్టిక్ కన్నా దీంట్లో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది. అవును. ఇది ఒక్క డిఫరెన్స్ తెలుసుకుంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడే ల్యాండ్ తీసుకుంటారు.
అదే మేడం, తెలంగాణ ప్రజలు నా కోసం, తెలంగాణ కోసం పోట్లాడిన బిడ్డగా నేను మాట్లాడుతున్నా. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఏంటంటే ఇంత కష్టపడి మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం, రాజధానిలా మనకంటూ ఒక 150-200 గజాలు మన పిల్లల కోసం కొనియకపోతే ఎట్లా?
మన సార్లు ఆల్రెడీ చెప్పారు డెవలప్ చేస్తున్నామని. ఆ డెవలప్మెంట్లో మనం కూడా పార్టిసిపేట్ చేయకుంటే మనం ఎట్లా డెవలప్ అవుతాం, మనం ఎట్లా బాగుపడతాం?
అవును.
మనం చేయకపోతే వేరే వాళ్ళు వచ్చి చేసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్ వెళ్ళిపోయింది, అందరూ వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, అందరూ వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేస్తారు, అందరి చూపు హైదరాబాద్లోనే ఉంది. బట్ తెలంగాణ ప్రజల చూపు అంతా కూడా ఊర్లలోనే ఉన్నది. <laughs> ఊర్లోనే కొనుక్కుందాం అనుకుంటారు కానీ ఊరు వైపే ఉందా అంటున్నారు. కానీ ఒక సింగరేణి ఎంప్లాయ్ అయినా కానీ, కరీంనగర్ ఎంప్లాయ్ అయినా కానీ, నిజామాబాద్ అయినా కానీ, వరంగల్ అయినా కానీ మనకు రాజధానిలో ఒక ప్లాట్ ఉండాలా వద్దా? మీరు ఆలోచించండి. ఆలోచించి నాకు కాల్ చేయండి, సలహాలు సూచనలు తీసుకోండి. 15,000 నుంచి 20,000 రూపాయల వరకే ఉన్నది. లోన్ ఫెసిలిటీ ఉంది. HMDA Hyderabad metro development authority కిందనే ఉన్నాయి.
ఓకే.
రెరా అప్రూవ్డ్ ఉన్నది. సో కంపెనీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. కంపెనీ పెద్దదా, ఫ్యూచర్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో కంపెనీ విజన్ ఎంత పెద్దగా ఉన్నది, ఇవి చెక్ చేసుకోవాలి. లీగాలిటీ చెక్ చేసుకోవాలి, సేఫ్టీ చెక్ చేసుకోవాలి, సెక్యూరిటీ ఉందా లేదా, మెయింటెనెన్స్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అందుకే నాకు కాల్ చేయండి, ఆఫీస్కి రండి, అన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాకనే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాజధానిలో మనకు ప్లాట్ ఉండాలంతే.
Okay, thank you so much అండి.
Thank you madam.
సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, లైక్ కార్పొరేట్ రియల్ ఎస్టేట్ దాని గురించి, సెకండరీ ఇన్కమ్ దాని గురించి, అండ్ ఎలాగ మనకి ఫైనాన్షియల్గా సెట్ అవ్వాలి, ఒక గోల్స్ అయితే మీరు పెట్టుకోండి. అండ్ అలాగే మనకి తెలంగాణలో ఎవరైతే ఉన్నారో కొట్లాడి సాధించుకున్నారు కాబట్టి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అయితే ఒక రేంజ్లో వెళ్ళిపోబోతుంది. తర్వాత ఎప్పుడో తీసుకుందామా అని మాత్రం వెయిట్ చేయొద్దండి, ఇప్పుడే తీసేసుకోండి. ఆల్రెడీ ప్రవీణ్ గారు కూడా చెప్పినట్టుగానే ఇదివరకు ట్రేడ్లకి ఇప్పటికే చాలా డిఫరెన్స్ ఉంది, ఇప్పటికీ అండ్ తర్వాత తీసుకుందాం అనుకున్న దానికి కూడా చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. ఆఫీస్కి కూడా వెళ్తే కనుక చక్కగా కూర్చొని మాట్లాడితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. సో that మీరు ముందుకు వెళ్ళచ్చు, మీ భవిష్యత్తు చక్కగా ఒక బంగారు బాట అయితే వేసుకోవచ్చు అనమాట. Thank you so much Praveen గారు. మీ జర్నీ కానివ్వండి అండ్ అలాగే అసలు మొత్తం అందరికీ ఒక మోటివేషన్ లాగా ఉందన్నమాట, అందరూ ఫాలో అవుతారు. అండ్ కాల్స్ కూడా మనం ఆల్రెడీ చేయమని చెప్పాం కాబట్టి ఎవరికైతే సెకండరీ ఇన్కమ్స్ కావాలో వాళ్ళందరికీ ఒక మంచి దారి అయితే మీరు చూపించండి.
Thank you madam, thank you very much.
Thank you.